ధనలక్ష్మీపురం నారాయణ కో స్కూల్లో స్వాతంత్ర దినోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశ్రాంత మాజీ సైనికుడు సుబేదార్ మేజర్ జార్జ్ కిరణ్ కుమార్ పాల్గొని జాతీయ పతాకాన్ని ఎగురవేసి వందన సమర్పణ చేశారు. ఈ సందర్భంగా స్కూల్ విద్యార్థి మార్చ్ ఫాస్ట్ నిర్వహించి వందనం చేశారు. అనంతరం మేజర్ జార్జ్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ ఎందరో త్యాగధనుల పోరాటాలతోనే భారతదేశానికి స్వతంత్రం సిద్ధించిందన్నారు. వారిని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ దేశం కోసం పాటుపడాలన్నారు. ప్రిన్సిపల్ కిరణ్ కుమార్ ఇండిపెండెన్స్ డే యొక్క విశిష్టతను విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సరిహద్దున నువ్వు లేకుంటే కను పాప.
ये सेवेंटी नाइन इंडिपेंडेंस डे के दिन नारायण ग्रुप स्कूल ने मुझे चीफ गेस्ट का ये किया, मुझे काफ़ी अच्छा लगा। मैं एक सैनिक होने के नाते मैं अपना फ़र्ज निभा के फिर सिविल में सेटल हुआ और आंध्र प्रदेश में हूँ। नारायण ग्रुप ने मुझे आज चीफ गेस्ट किया, इसके लिए मैं आपको बहुत बहुत आभारी हूँ।
మనం ఈరోజు చీఫ్ గెస్ట్గా సుబేదార్ మేజర్ జార్జ్ కిరణ్ సార్ని ఇన్వైట్ చేసాం. ఇది నారాయణ సిఓ స్కూల్ ధనలక్ష్మీపురంకి. సో ఈరోజు మేము హ్యాపీగా ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం. అందులో భాగంగా స్కూల్స్లో ఎడ్యుకేషనల్ కరికులంతో పాటు మనకి కో కరికులర్ యాక్టివిటీస్ కింద వాళ్ళ ప్యాట్రియాటిజం ఇంప్రూవ్ చేయడం కోసం, సో వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని నేషనల్ రిలేటెడ్ ఈవెంట్స్ని సెలబ్రేట్ చేయడం కూడా మా స్కూల్లో స్పెషల్ సార్.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా, ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు రెండు లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు యాభై వేల రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై పద్దెనిమిది నుండి ఆగస్టు ముప్పై వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.